నమస్తే, welcome to Uday news. నేడు 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు ఎలా రాశారు? వారికి ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా? వారికి కావాల్సిన స్పెషల్ క్లాసులు ఏర్పాటు చేసేందుకు సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహానికి వచ్చిన సబ్ కలెక్టర్ వసతి గృహ పరిసరాలను మరియు విద్యార్థుల రూములను చూసి కంగుతిన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని బాలిక వసతి గృహాన్ని సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ రాత్రి సమయంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో సరైన వసతి లేదని, విద్యార్థులు పడుకోవటానికి మరియు డ్రెస్సులు మార్చుకోవటానికి సరైన విధంగా రూములు లేకపోవడంతో విద్యార్థుల కోసం డోర్ కర్టన్స్ ఇతర సామాగ్రిని ఎందుకు ఏర్పాటు చేయలేదని హాస్టల్ వార్డెన్ పై మండిపడ్డారు. విద్యార్థుల కోసం సబ్ కలెక్టర్ పరీక్షలలో అభినందించాల్సిన విధి విధానాలు మరియు ఏ విధంగా చదవాలి అనే విషయాలను విద్యార్థులకు క్షుణ్ణంగా వివరించారు. అనంతరం హాస్టల్ వార్డెన్ మరియు సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బందితో కలిసి హాస్టల్ను పరిశీలించారు. విద్యార్థుల రూములను పరిశీలించిన కలెక్టర్ కంగుతిన్నారు. ఏ రూంలోనూ సరైన విధమైన సౌకర్యాలు లేవని, ఏ విధంగా హాస్టల్ను మెయింటైన్ చేస్తున్నారని మండిపడ్డారు. స్టాక్ రూమ్ మరియు వంటశాలను తనిఖీ చేసి కుళ్ళిన అరటి పండ్లు, కోడిగుడ్లను చూసి ఈ విధంగా పిల్లలకు పెడితే వారి ఆరోగ్యం ఏమవుతుందని ప్రశ్నించారు. అన్నం ఉడకక ముందే పిల్లలకి ఎలా పెడతారని హాస్టల్ వార్డెన్ కి చీవాట్లు పెట్టారు. స్వయంగా కలెక్టర్ భోజనాన్ని తిని అన్నం సరిగా ఉడకలేదని మరోసారి అన్నాన్ని ఏర్పాటు చేయించారు. విద్యార్థులు అన్ని విషయాలు తెలపలేరు, కానీ విషయాన్ని గ్రహించిన సబ్ కలెక్టర్ తన కార్యాలయ సిబ్బంది, మహిళా సిబ్బందిని పిలిపించి విద్యార్థులను తీసుకువెళ్లి వారి సమస్యలను తెలుసుకోవాలని ఆదేశించారు. విద్యార్థుల సమస్యలను విన్న సబ్ కలెక్టర్ హాస్టల్ వార్డెన్ మరియు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు చదువు కోసం ఇక్కడికి వచ్చారని, వారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, వారికి అందించే భోజనం, నీరు, వస్తువుల్లో ఎలాంటి అవకతవకలు జరిగినా సహించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ కలెక్టర్ ఏది అడిగినా హాస్టల్ వార్డెన్ ఇంట్లో ఉన్నాయి, రిజిస్టర్లు, స్టోర్ రూమ్ తాళాలు సైతం ఇంట్లో ఉన్నాయని సమాధానం ఇవ్వటంతో సబ్ కలెక్టర్ ఏది అడిగినా ఇలా సమాధానం చెప్పడం ఏమిటని ప్రశ్నించారు. సరైన విధంగా హాస్టల్ మెయింటైన్ చేయడం లేదని సబ్ కలెక్టర్ మండిపడ్డారు. హాస్టల్ వార్డెన్ సిబ్బంది పనితీరు సరిగా లేదని, తక్షణమే వారి విధానాలు మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విద్యార్థులు పరీక్షలకు భయపడకుండా పరీక్షలు రాయాలని, విద్యార్థులకు అవసరమైన మ్యాథ్స్ క్లాసులను హాస్టల్లోనే ఏర్పాటు చేసేందుకు డిప్యూటీ డీఈఓను ఆదేశించారు. విద్యార్థులు ఏవైనా సమస్యలుంటే తనకు నేరుగా తెలుపవచ్చని, ఎవరైనా బెదిరింపులకు గురి చేస్తే తనకు తెలియజేయాలని, వారిపై చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి తొలగిస్తామని తెలిపారు. విద్యార్థుల గదులలో వస్తువులను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రోడ్డుపై నుంచి విద్యార్థుల రూమ్లను కనిపించే విధంగా లేకుండా చేయాలని అధికారులకు ఆదేశించారు. మరోసారి విద్యార్థులకు పెట్టే భోజనం మరియు నీటి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. హాస్టల్ వార్డెన్ సమాధానాలు విన్న సబ్ కలెక్టర్ తనే స్వయంగా భోజనాన్ని తిని హాస్టల్ వార్డెన్ సైతం భోజనాన్ని తినమని మరియు అక్కడే ఉన్న నీటిని తాగమని ఆదేశించారు. సబ్ కలెక్టర్ ఆదేశాలతో హాస్టల్ వార్డెన్ కంగుతిన్నారు. మరోసారి ఇలాంటి తప్పిదాలు జరిగితే కఠిన చర్యలు తప్పవని, ఇప్పటికైనా పద్ధతి మార్చుకుని పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని, ఆరోగ్యాన్ని సరిగా చూస్తేనే పరీక్షలు రాసి ఉత్తీర్ణులవుతారని, ఇలా ఉడికి ఉడకని అన్నం పెడితే వారి ఆరోగ్యం ఏమవుతుందని ఘాటుగా హెచ్చరించారు. మరోసారి ఇలానే జరిగితే అందరిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఎలా ఉంది? ఇదే నీళ్ళు ప్రతిరోజు తాగుతాను. మీ ఇంట్లో ఆర్వాలు ఉంటాయి కదమ్మా. మంచి ప్రశాంత నిద్ర ఉండాలి. నిద్ర మాత్రం ప్రశాంతంగా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు పడుకుంటున్నారు మీ అందరూ? నిన్న రాత్రి ఎన్ని పడుకున్నారు? నిన్న రాత్రి ఎన్ని పడుకున్నారు? 10? సబ్జెక్ట్ వచ్చేసి అంటే అది ఒకసారి అంటే అదొకసారి చూసుకుంటే మీ అంటే అవస్తాయని గ్యారంటీ లేదు, బట్ ఓన్లీ మీకు ఏంటంటే అది ఐడియా, అదొక ఐడియా అంతే. అంతేగాని అది మీకు ఒక ఐడియా తెలిసి సో దాన్ని అర్థం చేసుకుని రాసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ప్లస్ ఎగ్జామ్ టైం కాబట్టి మీరు దృష్టిలో పెట్టండి. యాక్చువల్గా మీకు ఎటువంటి అండ్ ఆల్సో ఎగ్జామ్కి టైంకి వెళ్ళకపోయినా, ఏదైనా టైంకి వెళ్ళకపోయినా మేము మీ అందరినీ టైంకి పంపించడం మా బాధ్యత, ఓకేనా? ఎందుకంటే మీ అందరు కష్టపడి చదువుకుని ఇంతవరకు చేరుకున్న తర్వాత లాస్ట్ మినిట్లో ఎగ్జామ్ టైంలో మిస్ అయిపోతే ఇంకా అది మీ I don't want me
model papers ఇచ్చారు.
మోడల్ పేపర్స్ ఇచ్చారు కదా,
ఒక సబ్జెక్ట్కి వచ్చేసి 3 ఇచ్చారు.
ఒక సబ్జెక్ట్ వచ్చి
3 మోడల్ పేపర్స్ ఇచ్చారు.
అంటే అది ఒకసారి అంటే అదొకసారి చూసుకుంటే మీ అంటే అవస్థానికి గ్యారంటీ లేదు, ఓకేనా? సో ఈ హాస్టల్కి వచ్చేసరికి ఏంటి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా మీకు? ఈ హాస్టల్లో మీకు ఇబ్బందులు? నిజంగా నేను నిజంగా చెప్తున్నాను, నేను నిజంగా బయట ప్రైవసీ కాక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ దొరికాయి మీకు ఉన్నాయో లేవో, మీకు మీ ఏమైనా మెటీరియల్ ఉందా? పాత బుక్లో, పాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ last year. భోజనాలు సంగతి చెప్పండి. బాగున్నాయా? ఇప్పుడు ఫస్ట్ అన్నం. ఓకే. ఈరోజు మొదటి ఎగ్జామ్ రాసిస్తున్నారు కదా, ఫస్ట్ ఎగ్జామ్ ఎలా ఉంది పేపర్? ఏమి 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 అభ్యంతరం ఏమి అడ్డం ఏం రాలేదు కదా?
కొంచెం లేటుగా తెరిసారు గేట్. కొంచెం లేటుగా గేట్లు తెరిసారు.
పర్వాలేదు చెప్పమ్మా, ఏం కాదు. నేను వాళ్ళు చెప్తాను వాళ్ళకి. ఎగ్జామ్ టైం కాంప్రమైజ్ అవ్వకుండా ఉండడానికి నేను చెప్తున్నా.
కొంచెం లేటుగా గేట్ తెరిసారు.
లేట్గా
గేటు తెరిసారు.
ఈ డిప్యూటీ డిఎస్ నుంచి ఎక్కడ పెట్టాడు? ఎంఈ వచ్చాడు. ఇది తీసుకుంటాం, ఎందుకంటే హెచ్ఓపి ప్రకారం pads allowed, pads writing pad allowed. So అది దాన్ని బట్టి మేము అంటున్నాం. సో ఏమైనా మీరు ఫస్ట్ టైం రాస్తున్నారు కదా బోర్డు ఎగ్జామ్స్, అందుకే మీకు మళ్ళీ ఇలాగ ఏమన్నా
సార్ మాట్లాడతారు సార్.
కంప్లైంట్ అయితే చెప్తున్నాను. మీ ఆరోగ్యం బాగుండాలని ఊరికే అందరూ ఉన్నాను మెస్ బాగుందా బాగుండాలని కాదు అని చెప్తున్నాను.
బియ్యము సాల్ట్ వచ్చింది సార్.
ఎవరైనా దృష్టికి వస్తే చెప్తాను నేను.
అవి ఎక్కువ ఉడికితే అన్నం ఇదవుతుంది.
బాగా ఉన్నాయా లేకపోతే
అంతే. వాటర్ కంటెస్టెంట్గా సరిపోయేంత వాటర్ పడలేదు.
ఏమ్మా
అంటే ఇప్పుడేమో అది అంటున్నారు సార్.
మరి రూమ్స్లో, లోపల రూమ్స్లో దోమలా? ఇంకా చెప్పండి, మొహమాట పడకండి. నేనున్నా కదా ఇక్కడ. మరి ఎందుకంత ఎందుకన్నా? ఏమ్మా
మెస్సులు బిగించాము సార్. అంటే మెస్సులు ఉన్నాయి సార్, మెస్సులు.
మెస్సులు ఎక్కడ ఉన్నాయి? అక్కడ మెస్సులు ఎక్కడ ఉన్నాయి చెప్పు. ఎక్కడ ఉన్నాయి చెప్పు మెస్సులు చెప్పండి.
ఎలా ఉందో చెప్పు.
మా హానెస్ట్ రియాక్షన్ కావాలి నాకు. బాగుంది అన్నం ఎలా ఉంది చెప్పు హానెస్ట్. అరే మామూలు చెప్తాను, మీరు చెప్పు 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 మరి హానెస్ట్గా చెప్పు, లేకపోతే వన్ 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 లేకపోతే కరెక్ట్ చెప్తాను.
ఏయ్!
చెప్పండి. పచ్చిగా ఉంది కదా అన్నము, అన్నం పచ్చిగా ఉందా లేదా? కొంచెం చెప్పు చెప్పు.
అన్నం ఉడకటం ఉడకలేదు అని అంటున్నాడు సార్.
అన్నం పచ్చిగా ఉందా లేదా?
అవును సార్, బియ్యం బియ్యం అనే ఉంది, బియ్యం బియ్యం అనే ఉంది.
బియ్యం పచ్చిగానే ఉందా లేదా? కర్రీ నీరు నీరుగానే ఉందా లేదా?
అది ఉంది సార్.
మరి ఎలా తినగలుగుతున్నారు?
సార్ మేము ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అయింది సార్. సార్ ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అయింది సార్. పోయినసారియే అదే జగన్ మామ పాలన ఉన్నప్పుడు ఫొటోస్ పెట్టారు సార్. ఫొటోస్ పెట్టేసరికి అప్పుడు బాగుంది సార్. ఈ మధ్య ఫొటోస్ తీసి
అన్నం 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 ఎలా ఉంది కరెక్ట్గా చెప్పు.
పచ్చిగానే ఉంది
ఉందా? గ్రేవీ నీరు నీరుగానే ఉందా?
నీళ్ళు నీళ్ళు. తొందర
నేను తిన్నాను, మీరే
కళ్ళు మూసుకొని వాళ్ళ కలిపి తెప్పించి తెప్పిస్తే 50% అన్నీ
ఉందా? పచ్చిగానే ఉందా? మరి తినే ముందు ఎలా అలా
ఆ రోజు బాగానే ఉంది సార్, మెత్తగా ఉంది. నిన్న మరీ మెత్తగా ఉన్నది సార్. అన్నము బియ్యంలో కొంచెం బాగా ఎక్కువ మంట తగిలితే మెత్తగా ఉడుకుతుంది.
పైన.
అలా కొంచెం తగ్గిస్తే
నిన్న చికెన్ పెట్టారు సార్, మాకు బాగుంది సార్. నిన్న చికెన్ పెట్టారు సార్, మాకు పర్లేదు సార్. నిన్న బాగుంది.
చికెన్ ఎలా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, పేషెంట్స్ రాగలమా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు అంటారు. కానీ ఏం చెప్పేది ఏంటంటే మీ ఎక్కడ చదివారో అలా చదవండి. మీ మీ చాలా ఎంత దూరంగా ఉండి ప్రయత్నిస్తారో అండ్ ఆల్సో ఎగ్జామ్ పెట్టుకుని జస్ట్
టైం తెలియదు సార్, ఎన్ని గంటలకు టైం తెలియదు సార్, ఎన్ని గంటలకు
టైం
సార్ వాళ్ళు ప్యాడ్లు అన్నీ తీసుకొని అక్కడ పెట్టేసి మళ్ళీ తీసుకొని లోపల
ఒకవేళ పేడ అలా చేయలేదా అన్న? మరి తర్వాత ఎవరు రాశారు? ఎవరు భోజనాలు అయిపోయినాయా? భోజనాలు రెడీగా ఉందా? రెడీగా ఉంది భోజనాలు? ఎక్కడున్నాయి భోజనాలు?
టేస్ట్ చేయడానికి నాకు ఏమైనా ఏదైనా వండి ఇలా టేస్ట్ చేయడం చెప్పండి.
లేదు కదా.
అంటే కాదండి.
నేను బయట చూద్దాం. మీరు ఇలా చేస్తే ఎలా అమ్మా? అట్లాగా ఇట్లా పిల్లలు ఎగ్జామ్ జరుగుతున్నాయి.
Sir, sorry sir.
ఇప్పుడు అన్నం కూడా చూడు, అన్నం కూడా పచ్చిగా ఉంది. ఇప్పుడు తిన్నా కదా నేను. ఇంత నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఏదో కడుపులో ప్రాబ్లం వచ్చిందంటే ఎక్కడ వెళ్తారు కదా ఎగ్జామ్ టైంలో?
సరిగా వండిపిస్తాను సార్, సరిగా వండిస్తాను.
మీరు తింటారా? మీకు వండిస్తాను, మీకు ఇస్తాను, తింటారా?
తింటాను సార్, అప్పుడప్పుడు తింటాను.
అప్పుడప్పుడు కాదు, ఇప్పుడు తింటారా?
క్రిస్మస్ ఎంతమంది ఉన్నారు?
మీరే గెస్ చేయండి, మీరే గెస్ చేయండి. అన్నం పచ్చిగా ఉంది, ఇంకా ఉడకలేదు.
మ్యాథ్స్ టీచర్స్ని అరేంజ్ చేస్తాం.
ఇంత బియ్యం తెప్పించుకుని అన్నం ఉడకకుండా ఉంటే మీరు ఎలా తినగలుగుతారు చెప్పు?
మళ్ళీ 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 వండిస్తాను.
మాకు మ్యాథ్స్ సార్.
బౌల్లో పడరా అమ్మ, బౌల్
అందరు
బౌల్.
బోరన్.